హాయ్ గైస్, అందరికీ నమస్కారం అండి. నా పేరు అజయ్. మన ఛానల్లో dairy ఫామ్కు సంబంధించిన ప్రతి ఒక్క విషయం అనేది చెప్పుతాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి మన ఛానల్లో ప్రతి ఒక్క విషయం గురించి చెప్తాను. dairy ఫామ్ పెట్టాలి, ఎట్లుంటుంది, ఏంది కథ. దాదాపుగా నేను ఐదు సంవత్సరాల నుంచి దీన్ని నడుపుతున్నాను. నేను లోన్ తీసుకొని మరీ నడుపుతున్నాను. దీని గురించి మొత్తం విషయాలు మీకు తెలుసుకోవాలని ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి దీని వీడియోలు అనేది తప్పకుండా వస్తాయి. ప్రతి ఒక్క విషయం గురించి చెప్తాను. కొన్ని ఒక యాభై వీడియోలు, వంద వీడియోలు వరకు వస్తూనే ఉంటాయి. ప్రతిరోజు ఒక రెండు మూడు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ప్రతి ఒక్క విషయం గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈరోజు అయితే. రేపటి నుండి మంచి మంచి వీడియోలు అయితే వస్తాయండి. అంతే ఇక. Okay friends, bye.